హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో బొరుగుండలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం ఇలా ఒక గిన్నెతో బొరుగులు తీసుకున్నాను. తర్వాత తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక పెనం పెట్టుకోవాలి. అందులోనికి నేను తీసుకున్న ఈ బొరుగులను వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వర్షాకాలం కదా, బొరుగులు కాస్త మెత్తగా అవుతాయి. అందుకోసమని లైట్గా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా అవుతాయి. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడైతే బొరుగులు వేయించాల్సిన పని ఉండదు, క్రిస్పీగానే ఉంటాయి కాబట్టి. ఇప్పుడైతే కాస్త వేయించుకుంటే బొరుగుండలు కరకరలాడుతూ ఉంటాయి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోనికి సపరేట్ చేసుకోవాలి. తర్వాత తిరిగి స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులోనికి తీసుకున్న ఈ కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇక్కడ తీసుకున్న ఈ బెల్లం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుంది. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. బెల్లాన్ని అంతటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోవాలి. ఇలా తయారు చేసుకునే బొరుగుండలు ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. అలాగే పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లోకి చాలా బాగుంటాయి, ఇష్టంగా తింటారు. అలాగే వీటిని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా తొందరగా అయిపోతాయి. పది నిమిషాల్లో బొరుగుండలు రెడీ చేసుకోవచ్చు. అదేవిధంగా జొన్నలతో కూడా బొరుగుండలు తయారు చేసుకోవచ్చు. బొరుగులు ఉండలే కాకుండా బొరుగులని బిళ్ళల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు, అవి కూడా బాగుంటాయి. సేమ్ ప్రాసెస్సే. బెల్లాన్ని అంతా ఈ విధంగా కరిగించుకున్న తర్వాత బెల్లాన్ని వడపోసుకోవాలి. ఇక్కడ ఒక గిన్నె తీసుకొని అందులోనికి స్టెయినర్ పెట్టుకొని వడపోసుకుంటున్నాను. ఎందుకంటే బెల్లంలో సన్నటి నల్లక, ఇసుక లాంటివి ఉంటాయి. అందుకోసమని బెల్లాన్ని వడపోసుకోవాలి. ఇవి పంటి కింద పడితే కరకరలాడుతూ ఉంటే బె బొరుగుండలు తినడానికి అంత ఇష్టపడరు కాబట్టి ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, అలాగే హెల్త్కు మంచిది కాదు కాబట్టి ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ప్యాన్ ఒకసారి క్లీన్ చేసుకొని మనం వడపోసుకున్న ఈ బెల్లం పాకాన్ని తిరిగి అదే ప్యాన్లోనికి వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని బాగా ఉడకనివ్వాలి. బొరుగుండలు తయారు చేసుకోవడం కోసం బెల్లాన్ని ముదురు పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. బెల్లం బాగా చిక్కబడాలి. అందుకోసమని మంటని medium to high flame adjust చేసుకుంటూ ఈ బెల్లాన్ని బాగా ఉడికించుకోవాలి. బెల్లం పాకాన్ని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ బెల్లం పాకం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఇక్కడ కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ ఉంది. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బెల్లం పాకం బాగా దగ్గర పడ్డ తర్వాత ఒక కప్పులోనికి వాటర్ వేసుకొని బెల్లం పాకం వచ్చిందా లేదా అనేసి చెక్ చేసుకోవాలి. మనం కరిగించుకునే బెల్లం పాకాన్ని వాటర్లోనికి వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా అంతా దగ్గరికి రావాలి, గట్టిగా ముద్దలాగా రావాలి. అలా వచ్చినట్లయితే బెల్లం పాకం రెడీ అయినట్లు. ఇక్కడ కొంచెం సాఫ్ట్గా ఉంది, మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది.
ఇలా బెల్లం పాకం వచ్చిన తర్వాత ఇందులోనికి ఇష్టం ఉంటే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత మనం వేయించి పెట్టుకునే ఈ బొరుగులను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ బొరుగులంతటికి బెల్లం పాకం పట్టేటట్లుగా కలుపుకోవాలి. బొరుగులన్నింటినీ ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ పాకం అంతా బొరుగులకు బాగా పట్టాలి. ఇలా తయారు చేసుకునే బొరుగుండలు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లోకి చాలా బాగుంటాయి. ఈ విధంగా మొత్తం బొరుగులన్నింటినీ బెల్లం సిరప్లో కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా స్టవ్ ఆపేసేసుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. బొరుగులన్నింటినీ ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత పక్కకు దించుకొని చేతికి కాస్త నెయ్యి అప్లై చేసుకోవాలి. ఉండలు చేసుకోవడం కోసం, అంటుకోకుండా ఉండడం కోసం ఇలా చేతికి నెయ్యి అప్లై చేసుకొని మనకు కావాల్సినంత సైజులో బొరుగుండలు తయారు చేసుకోవచ్చు. తర్వాత బొరుగుండలు క్లిప్పు మిస్ అయింది. ఈ విధంగా ఉండలను తయారు చేసుకోవాలి. చూసారా, చాలా టేస్టీగా ఉంటాయి బొరుగుండలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Please like, share and subscribe my channel.